ఆదోని పట్టణంలోని ఎంఐజీ కాలనీ సమీపంలో ఉన్న విజయనగర్ కాలనీ సమస్యల మీద భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో అదోని సబ్ కలెక్టర్ ని కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది ఈ సందర్భంగా బిజెపి కర్నూలు జిల్లా అధికార ప్రతినిధి ఆదూరి విజయకృష్ణ మాట్లాడుతూ అభివృద్ధి చేయాలి ఆదోనిలోని విజయనగర్ కాలనీ నువ్వే వెంటనే అభివృద్ధి చేయాలి ఆదోనిలోని విజయనగర్ కాలనీ నువ్వే వెంటనే అభివృద్ధి చేయాలి గత ముప్పై సంవత్సరాలుగా ఎంఐజీ కాలనీ కానుకొని విజయనగర్ కాలనీ ఉంది విజయనగర్ కాలనీలో మూడు వందల యాభైకి పైగా కుటుంబాలు నివాసాలు ఉంటున్నాయి ఇప్పుడు మనం చూస్తున్నాం నూట యాభై మంది పైన రెండు వందల మంది దగ్గర దగ్గర కుటుంబాల వాళ్ళు మహిళలు వచ్చి ఉన్నారు అది ఎండోమెంట్ కి సంబంధించినటువంటి స్థలం నిజమే ఎండోమెంట్ స్థలంలో పేదలు ఇల్లు లేక తాత్కాలికంగా అక్కడ గుడిసెలు వేసుకోను లేకపోతే ఇల్లు కట్టుకోను నివాసం ఉంటా ఉన్నారు అక్కడ నివాసం ఉండేటువంటి ప్రజలకు గడిచిన ముప్పై సంవత్సరాల్లో తాగడానికి నీళ్లు లేవు నడవడానికి రోడ్లు లేవు వీధి లైట్లు లేవు మరుగుదొడ్లు లేవు గడిచిన పాలకులు ఎవరు కనీసము వీళ్ళని ఆదుకున్నాము వీళ్లకు వేరే జాగాల్లో పట్టాలు ఇద్దాము అన్న పాపాలు కూడా పోలేదు మొన్న డాక్టర్ పార్థసారథి గారు ఆధునిక గౌరవ శాసనసభ్యులు ఆ వీధిలో పర్యటన చేసి సబ్ కలెక్టర్ గారికి సిఫారసు చేస్తానమ్మా ఒకసారి మీరు కూడా వెళ్ళి కలవండి అంటే ఇక్కడికి రావడం జరిగింది భారతీయ జనతా పార్టీ వైపు నుంచి విజయనగర్ కాలనీ ప్రజలందరికీ మేము మద్దతు ఇస్తా ఉన్నాం భరోసా ఇస్తా ఉన్నాం వీలైనంత త్వరగా వాళ్ళకు పట్టాలు ఇప్పించే విధంగా కూడా ప్రయత్నం చేస్తాం ఆ ఏరియాలో కాకుండా దగ్గరలో ఉండేటువంటి ప్రభుత్వ భూమిని ఎంక్వైరీ చేసి అక్కడ పట్టాలు ఇప్పించేదానికి ప్రయత్నం చేస్తాం ఇప్పుడు ప్రధానంగా నివసించే వాళ్ళకి తాగడానికి నీటి వసతిని కోరుతా ఉన్నారు వీళ్ళందరూ నీళ్లు లేక ఇబ్బంది పడతా ఉన్నారు గత వైసీపీ హయాంలో వైఎస్ఆర్ పార్టీకి సంబంధించినటువంటి ఒకరిద్దరు ముఖ్యమైన వాళ్ళకి కావాల్సిన వాళ్ళ ఇళ్ళ దగ్గర మూడు నాలుగు ట్యాప్లు వేయించుకున్నారు మీంచి మిగిలిన ఎక్కడ తాగేదానికి వాటర్ ట్యాప్లు వాటర్ కనెక్షన్లు లేవు సబ్ కలెక్టర్ గారికి అదే కోరినాం వాటర్ ట్యాప్ కనెక్షన్ లేండి అని చెప్పి ఇంకోటి మేము డిమాండ్ చేసేది ఏంటంటే విజయనగర్ కాలనీ అనుకునే ప్రభుత్వ స్థలం ఉంది వైఎస్ఆర్ హయాంలో వారికి కావలసిన మూడు రంగులు వేసుకునేటువంటి వైసీపీ కండు వేసుకున్న వాళ్ళకి మాత్రమే అక్కడ పట్టాలు ఇచ్చి ఉన్నారు వీళ్ళేం పాపం చేసినారు అని అడుగుతా ఉన్నాం మూడు వందల యాభై కుటుంబాలు గడిచిన పాలకుల కళ్ళకు కనపడలేదా అని అడుగుతా ఉన్నాం అంతేకాదు ఆల్రెడీ దారుణమైన విషయం ఒకటి జరుగుతా ఉంది విజయనగర కాలనీలో వైసీపీ నాయకులు కొంతమంది ఐదు ఇండ్లు కట్టించినారు ఆరు ఇండ్లు కట్టించినారు వాళ్ళ స్టోమతి ఉంటే పది ఇండ్లు కూడా కట్టించి ఇస్తా ఉన్నారు వాళ్ళకి పేదలకి అది వాళ్ళ స్థలం కాదు కబ్జా చూసినారని చెప్పొచ్చు నువ్వు నువ్వు పేదవాడు అయితే నువ్వు వైసీపీడైనా నువ్వు పేదవాడైతే ఆ ఇండ్లు కట్టించుకుని ఉండు ఇబ్బంది లేదు కానీ పది ఇండ్లు ఐదిండ్లు ఇండ్లు కట్టించి వాళ్ళకి బాడుగలు వసూలు చేస్తావు ముక్కు పిండి వాళ్ళ నడ్డి విడిచి వాళ్ళ బాడుగలు వాళ్ళ డబ్బులను వసూలు చేసేటువంటి కార్యక్రమం వైసీపీ పార్టీ ఆందోళన చేస్తా ఉంది నేను డిమాండ్ చేస్తా ఉన్నా వచ్చే నెల నుంచి వాళ్లకు బాడిగలు కూడా కట్టకూడదు అని డిమాండ్ చేస్తా ఉన్నా ఆ రకమైన చర్యలు సబ్ కలెక్టర్ గారు తహసీల్దార్ గారు తీసుకోవాలని కూడా డిమాండ్ చేస్తా ఉన్నా ఎన్ను కట్టాలి వాళ్ళకు బాడీగా అసలు ఐదారు కట్టడమే తప్పు మన దానికి బాడిగల కాబట్టి వైసీపీ నాయకులు ఈ రకమైనటువంటి దౌర్జన్య కాండను ఆధునిలో ఆపాలా నిజమైన అర్హత కలిగినటువంటి పేద ప్రజలకు పట్టాలు ఇవ్వాలా అక్కడ దౌర్జన్యంగా కొంతమంది వైసీపీ నాయకులు పట్టాలు సృష్టించుకొని ఇల్లు కట్టించుకున్నారు వాళ్ళ మీద కూడా ఎంక్వైరీ చేయాలా ఎంక్వైరీ చేసి నిజంగా వైసీపీ నాయకులు లేదా కార్యకర్తలు పేదవాళ్ళ ఏంటి వాళ్ళకు ఉండని వాళ్ళు మనుషులే వాళ్ళకు ఉండాల్సిందే ఇల్లు దాంట్లో నో డౌట్ కానీ ఒక్కొక్కడు రెండు పట్టాలు మూడు పట్టాలు లేదా రెండి మూడిలు కట్టించుకుని ఇష్టారాజ్యంగా చేసేటువంటి పరిస్థితి ఆధునిక విజయనగర కాలనీలో కనపడతా ఉంది వాళ్ళందరి పట్టాలు ఎవరైతే దౌర్జన్యంగా అక్రమంగా అర్హత లేకుండా తీసుకున్నటువంటి పట్టాలు ఎవరైతే ఉన్నారో ఆ పట్టాలన్నీ క్యాన్సిల్ చేసి విజయనగర కాలనీలోని ప్రజలకు కొంతమంది కేటాయించాలని భారతీయ జనతా పార్టీ వైపు నుంచి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం సబ్ కలెక్టర్ గారికి తహసీల్దార్ గారికి ప్రధానంగా మేము డిమాండ్ చేసిందంటే మేమేమో అత్యాశలు కోరడం లేదు ఇక్కడ తాగడానికి నీళ్ళు ఇవ్వండి అని అడుగుతా ఉన్నాం వెంటనే వాళ్ళకి తాగేదానికి నీళ్లను ఏర్పాటు చేయాలని ఇది వర్షాకాలం కాబట్టి రోడ్లు లేవు అక్కడ వీధి మొత్తం బురదమైత ఉంది వీధిలోని చిన్నపిల్లలకు వృద్ధులకు రోగాలు వచ్చేటువంటి ఉన్నాయి దోమల కారణంగా శానిటేషన్ కొద్దిగా మెయింటైన్ చేసి వాళ్ళని ఆదుకోవాలని మేము కోరుతా ఉన్నాం ఈ సందర్భంగా అవకాశం ఇచ్చినటువంటి విజయనగర్ కాలనీ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను నా పేరు ఆదూర్ విజయకృష్ణ భారతీయ జనతా పార్టీ కర్నూలు జిల్లా అధికార ప్రతినిధి